జై సాయి మాస్టర్. నడిచే దేవుడు, కలియుగ ఋష్యశృంగులు. 1960 మే నెల. స్వామి మధుర సమీపాన ఇలయత్తాన్ గుడిలో మకాం చేస్తున్నారు. కుటుంబంతో సహా మేము రామేశ్వర యాత్రకు బయలుదేరాము. మధురలో మీనాక్షి అమ్మవారిని సేవించుకుని ఇలయత్తాన్ గుడికి మధ్యాహ్నానికి చేరుకున్నాము. ఆనాడే స్వామి జన్మ నక్షత్రం. ప్రచండంగా ఎండ కాస్తున్నది. నాటుకోటి సెట్లు కట్టించిన అలవిమాలిన సత్రంలో స్వామి ఒక మూల చీకట్లో బియ్యం బస్తాలు పేర్చి ఉన్న చోట బాచిపెట్లు పెట్టుకు కూర్చుని ఉన్నారు. భక్తులైనా ఎక్కువ మంది లేరు. కొందరు సువాసినులు పళ్ళు పూలు తెచ్చి స్వామికి సమర్పిస్తున్నారు. కొందరు హారతులు పడుతూ పాటలు పాడుతున్నారు. ఆ సత్రపు భవనం ఎంత పెద్దదంటే బయట ఒకవేళ ఒక బాంబు వేసినా ఆ శబ్దం లోపలికి వినిపించదు. పాపం శమించుగాక. కొంతసేపు ఆ కార్యక్రమం కొనసాగింది. ఇంతలో వెలుపలి నుంచి వచ్చిన భక్తులను స్వామి అడిగారు అరవంలో, బయట వర్షం కురుస్తున్నదా? భక్తులు, ఆహా కురుస్తున్నది. స్వామి, పెద్ద వర్షమా? భక్తులు, బ్రహ్మాండంగా కురుస్తున్నది. మేము సత్రానికి బయలుదేరి వచ్చేటప్పుడు ఎండలో మా తలలు మాడిపోయాయి, కాళ్ళు కాలాయి. ముత్తైదువులు స్వామికి హారతులు పట్టే సమయానికి పిలిస్తే వచ్చినట్లు వచ్చింది అంత పెద్ద వర్షం ఆ మే నెల ఎండల్లో. ఇలాగే ఒకసారి స్వామి సూళ్లూరుపేట ప్రవేశించగానే ఉన్నట్టుండి వర్షం పట్టుకుంది. ధారాపాతంగా కురిసింది. ఆ ఊరి వాళ్ళు నాతో చెప్పారు, కొన్ని నెలలుగా వర్షాలు లేక అవస్థపడుతున్నామని. మరొక నిదర్శనం. 1983 జూలై నెలలో కర్నూలు పట్టణంలో కామకోటి పీఠం స్వాములు చాతుర్మాస్యం చేశారు. పరమాచార్య శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి, ప్రస్తుత పీఠాధిపతి శ్రీ జయేంద్ర సరస్వతి, మూడవ ఆచార్య స్వామి విజయేంద్ర సరస్వతి స్వాములు ముగ్గురు ఆ చాతుర్మాస్యంలో పాల్గొన్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి, పరిసర ప్రాంతాల నుంచి కూడా ఆచార్యత్రయాన్ని సందర్శించటానికి వేలాది ప్రజలు అరుదించారు. స్వాములు కాలు పెట్టడానికి పూర్వం కర్నూలులో నీటి కరువు ఏర్పడింది. చాతుర్మాస్యం జరిగే స్థలంలో మరింత ఎద్దడి సంభవించింది. 100-120 మీటర్ల లోతున బోర్లు తవ్వినా నీరు పడలేదు. అయినా పరమాచార్యులు సూచించిన ప్రదేశంలో 20 మీటర్ల లోతుకే సమృద్ధిగా నీరు పడడం చూచి పురజనులు ఆశ్చర్యపడ్డారు. అంతేకాదు, ఒక ఆదివారం ఉదయం ముగ్గురు స్వాములు సమీపంలో ఉన్న నదిలో స్నానానికి వెళ్ళినప్పుడు అక్కడ మోకాటి లోతు కంటే నీరు లేదు. అద్భుతమేమంటే వ్యాసపూజ జరిగిన 12 గంటలకు ఎక్కడి నుంచి వచ్చిందో కట్టలు తెగేట్టు నీరు ప్రవహించింది. ఆ మరునాడు కర్నూలు పట్టణంలో వర్షం ప్రారంభమైంది. జగద్గురువులు పాదం మోపిన ఫలితమని పట్టణవాసులంతా ఆనందంలో ఓలలాడారు.
వాల్మీకి రామాయణం బాలకాండలో ఋష్యశృంగుని గురించి ఇలా వర్ణించబడింది. తత్ర చానీయమానేతుత విప్రే తస్మిన్ మహాత్మని వవర్ష సహసాదేవో జగత్ ప్రహ్లాదయంస్తదా. మహాత్ముడగు ఆ ఋష్యశృంగుడు అంగదేశంలో కాలిడినంతనే సర్వ ప్రపంచానికి సంతోషం కలిగేట్టు శీఘ్రంగా వర్షం కురిసింది. స్వామి కలియుగ ఋష్యశృంగులు. నేటి ప్రమాణాల తీరు. ప్రమాణాలలో మొదటిది వేదం, దాని తరువాత ధర్మశాస్త్రాలు, పిదప పురాణాల వల్ల తెలియదగిన ఋషుల నడవడి, ఆ తరువాత శిష్టాచారం, చివరి ప్రమాణం మనస్సాక్షి. ఈ క్రమాన్నే మనం అనుసరించాలి. కానీ ఈ కాలంలో అన్నీ తలక్రిందులయ్యాయి. ఇప్పుడు మొదట మనస్సాక్షి, చిట్ట చివరకు వేదం ప్రమాణం. జై సాయి మాస్టర్.